హాయ్ అందరికీ, ఎంతో టేస్టీగా ఉండే సింపుల్గా చేసుకోగలిగే ఎగ్ ఫ్రైని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, సూపర్గా ఉంటుందండి. ముందుగా దీనికోసం ఒక అర డజన్ దాకా కోడిగుడ్లను ఉడికించేసుకొని పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు మనం ఉల్లిపాయల్ని కట్ చేసుకోవాలండి. దాదాపు ఒక నాలుగు ఉల్లిపాయల్ని ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఉడికించిన కోడిగుడ్లను ఇలా లోపలున్న ఎల్లో కలర్ పార్ట్ని పక్కకు తీసేసుకోవాలండి. తర్వాత పైనున్న ఈ గుడ్డుని ఇలా పొడవుగా కట్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇలా కట్ చేసుకున్న వాటన్నిటిని కూడా పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఎల్లో కలర్ పార్ట్ అనేది పక్కనే ఉంచుకోవాలని దీంట్లో కలపకూడదు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి బాండీని పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ దాకా తాలింపు దినుసులు, చిటికెడంత పసుపు వేసుకొని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోండి. అలాగే దీంట్లో సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయలు వేసుకొని ఉల్లిపాయలంతా కూడా సాఫ్ట్గా మగ్గేంత వరకు కూడా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ మంచి గోల్డ్ కలర్ రావాలి. చూడండి, ఉల్లిపాయ ఇలా కలర్ అనేది పూర్తిగా చేంజ్ అయిపోయాక దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని దీంట్లోనే టేస్ట్కి తగినంత సాల్ట్ని అలాగే రెండు టేబుల్ స్పూన్ల కారాన్ని వేసుకోండి. కారం అనేది కొంచెం ఎక్కువగానే పడుతుందండి. కోడిగుడ్డు విషయంలో కారం ఎక్కువ ఉంటేనే టేస్టీగా ఉంటుంది. దీనంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా కోడిగుడ్లు, ఎల్లో కలర్ పార్ట్ కాకుండా పైనున్న వైట్ కలర్ పార్ట్ని దీంట్లో వేసేసుకోండి. అలా ముందుగా వైట్ కలర్ పార్ట్ వేయడం వలన ఉప్పు కారం అంతా కూడా చక్కగా కోడిగుడ్డుకు పట్టిద్దండి. ముందుగానే ఇలా వేసుకొని ఒక పది నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయాక దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకోండి. ఫ్లేవర్ కోసం ధనియాల పొడి చాలా బాగుంటుందండి. దీంట్లో ఇంకా ఏమీ మసాలాలు అవసరం లేదు, జస్ట్ ఈ ధనియాల పొడి ఉంటే సరిపోతుంది. ఫైనల్గా దీంట్లో కొద్దిగా కరివేపాకు వేసుకోండి. కరివేపాకు అనేది ఫైనల్లో వేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది. మనం ఇందాక తీసి పెట్టుకున్న ఎల్లో కలర్ పార్ట్ ఉంది కదా, కోడిగుడ్లోంచి తీసుకున్నాము, ఆ మిశ్రమాన్ని ఫైనల్గానే వేసుకోవాలండి. ముందుగా వేసేసుకుంటే కర్రీ అంతా కూడా నీసు వాసన వస్తుంది. అందుకని లాస్ట్లో వేసుకొని దీన్నంతా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోండి. ఈ వీటిని మనం వేరొక బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. వేడి వేడి అన్నంలో సర్వ్ చేసేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. చపాతీలోకి రోటీలోకైనా కూడా సూపర్గా ఉంటుంది ఈ కాంబినేషన్. ఒకసారి మీరు కూడా ట్రై చేస్తారా? ట్రై చేసి ఎలా వచ్చిందనేది తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ టేస్టీ అయిన కోడిగుడ్డు ఇగురు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. And thank you for watching.